సంచార పశు ఆరోగ్య సేవా వాహనాలు one nine six two vehicles మూడు వందల వెహికల్స్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క నియోజకవర్గంలో రెండు వెహికల్స్ సంచార పశు ఆరోగ్య సేవా వాహనాలని ఉపయోగిస్తూ ఉన్నాము. దీన్ని రైతులు కూడా సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుతున్నాం. గత ప్రభుత్వంలో ఈ వన్ నైన్ సిక్స్ టూ పశువుల కోసం పశు ఆరోగ్య సేవా వాహనాలు అని చెప్పారు. ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పాలన ఎక్కడన్నా కనపడే ఆ వాహనాలు ఎందుకు కనపడలేదు? వైఎస్ఆర్ ప్రభుత్వంలో వన్ నైన్ సిక్స్ టూ పశువులకు వైద్య సేవలు అందించే వాహనాలు ఏమైపోయినాయి? ఎందుకు కనిపించకుండా పోయినాయి? కానీ బిల్లులు మాత్రం వందల కోట్లు క్లెయిమ్ చేశారు. ఆ డబ్బులన్నీ లూటీ చేసింది వాస్తవం కాదా? అంటే పది సంవత్సరాలు నేను జిల్లా ప్రెసిడెంట్ చేశాను. ఐదేళ్లలో వైఎస్ఆర్ పాలనలో ఎక్కడైనా సరే జిల్లాలో ఎక్కడ కూడా సమైక్య గుంటూరు జిల్లాలో కానీ పల్నాడు జిల్లాలో కానీ ఎక్కడ కూడా ఆ పశువుల వైద్యం కోసం ఒక్క వాహనం కనిపించలేదు, వన్ నైన్ సిక్స్ టూ వాహనాలు. ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం పశు సంపదని పెరిగితే, పాడి పరిశ్రమ పెరిగితే రైతులకు మంచి ఆదాయం వస్తుందని ఈరోజు విశ్వసిస్తా ఉంది ప్రభుత్వం. అందుకోసమే అనేక పథకాలని గతంలో వైఎస్ఆర్ పాలన అసలు ఇన్సూరెన్స్ లేదు పశువులకి. నలభై ఐదు వేల పశువులు చనిపోతే ఇన్సూరెన్స్ ఎందుకు ఇవ్వలేదు? ఐదేళ్ల వైఎస్ఆర్ పాలనలో ఇన్సూరెన్స్ బీమా మేమే కడతాం, ఇన్సూరెన్స్ మేమే ఇస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఎందుకు ఇవ్వలేదు? నలభై ఐదు వేల గేదెలు చనిపోతే రాష్ట్రంలో ఒక్క గేదె కన్నా ఇన్సూరెన్స్ ఇచ్చారా? అన్యాయం చేశారు రైతులకి మీరు. ఈ రోజు ఇరవై శాతం రైతులు కట్టుకుంటే ఎస్సీ, బీసీ, ఎస్టీ రైతులు, పేద రైతాంగం ఇరవై శాతం మీరు బీమా రుసుము చెల్లిస్తే ప్రీమియంలు ఎనభై శాతం ఈ రోజు ప్రభుత్వం చెల్లించడానికి ముందుకొచ్చింది. ఈ అవకాశాన్ని బీమా సౌకర్యం, పశు బీమా సౌకర్యాన్ని కూడా రైతాంగం ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. గతంలో ఐదు సంవత్సరాలు పశు బీమా అందలేదు, రైతులు ఆవేదన పడ్డారు. కానీ ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఇరవై ఒక్క రోజుకే బీమా, ఏదైనా గేదె చనిపోతే బీమా అమౌంట్ ఇరవై ఒక్క రోజులకే అందజేస్తా ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజు రైతుల పక్షాన ఉంది. నట్టల నివారణకి డీవార్మింగ్ మెడిసిన్ అందజేస్తా ఉన్నాం. అలాగే గోకులాలను ప్రోత్సహిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇరవై నాలుగు వేల గోకులాలను శాంక్షన్ చేశారు.